ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బుచ్చాపల్లె గ్రామంలో ఉన్నాం. బుచ్చాపల్లె రైతులను అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ఎదురైన తిరుపతి అన్న ఆ, పొలాలు దున్నిన కాడ నుంచి ఆ, వడ్లు వచ్చిన తర్వాతనే డబ్బులు తీసుకుంటారని మనకు అందరూ అనుకోంగిన్నాం. ఇక్కడ రైతులను అడిగి తెలుసుకుందాం. చూడండి ఫ్రెండ్స్. నమస్తే బాబు.
నమస్తే.
ఆకన్పల్లిలో ఆ, ఈ ఊళ్ళో పెద్ద చెరువులు లేవు, ఆ, బోర్వెల్ ఆధారంగానే ఎక్కువ. మొట్టమొదటిగా ఆక- ఆ, ఆకన్పల్లి బుచ్చాపల్లి గ్రామాల్లో బుచ్చాపల్లి గ్రామం నుండి ఈ బాపే ఫస్ట్ మొట్టమొదటిగా బోర్వెల్ వేసుకొని ఆ, పొలాలు చేసిండు. ఆ, మీ పొలాలు ఎవరు కొత్తారు బాబు?
పొలాలు తిరుపతికి పోతాడు.
తిరుపతి బండి దున్నిది అయినే ఉమ్,
ఆ, తిరుపతి దున్నేది ఆయనే, మళ్ళా కోసుకోవడానికి ఖర్చులు అయినాయి, అంతా ఆయనే.
ఆ, ఆ, డబ్బులకు ఆగుతాడు.
డబ్బులకు ఆగుతాడు, మేము ఇచ్చినప్పుడు తీసుకుంటాడు.
ఉమ్, ఉమ్,
మమ్మల్ని మాట అనడు, మేము ఆయన మాట అనం.
ఉమ్. ఇయ్యలేదని చెప్పి ఆపుడు రేపు రా మాపురా అన్నాడు.
అన్నాడు, అది లేదు.
మంచిగా. ఉమ్. ఓకే ఓకే బాబు. నమస్తే బాబు.
నమస్తే.
నమస్కారం.
నమస్తే.
ఆ, మీ పొలాలు హార్వెస్టర్ ఒలిగొస్తుంది?
అదే తిరుపతికి వస్తాడు. ఆయనకు మూడు హార్వెస్టర్లు ఉన్నాయి, ట్రాక్టర్లు ఉన్నాయి. ఇప్పుడు మాకు రైతులకు ఎలాంటి ప్రాబ్లం అనేది ఏం లేదు. ఆయన ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాడు. దుక్కి దున్నిన కాడ నుంచి మొదలు పెడితే నాటేసి పొలాలకు మళ్ళీ కోసే వరకు ఆయననే వస్తాడు. అమ్మినాక వడ్లకు అప్పుడు పైసలు తీసుకుంటాడు.
ఇప్పుడు దున్నేది ఆయన ట్రాక్టర్లే. ఫస్ట్ పొలం నారదే దున్న కాడికి వెళ్ళి మొత్తం దున్నుడు, రోటి వేటుడు అన్నీ అన్నీ ఆయన ఆయన బండి.
ఆయన బండే, కోసే బండి కూడా ఆయనదే.
మళ్ళీ కోసేది కూడా ఆయన బండి.
ఈ డబ్బుల కాడ ఏమి డీజిల్కు గీజులకు అడ్వాన్స్ అనేది ఏం లేదు
కోసిన తర్వాత వెంటనే డబ్బులు దే అని అన్నాడు.
అన్నాడు, ఏమనడు.
ఆ,
అయ్యా మాకు వడ్లు వచ్చినాము, కోసినాం, ఆరబెట్టుకొని అమ్ముకున్నాక మాకు పైసలు చేతికి అందినాక ఓ నెల అటు ఇటు అయినా మంచిదే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక మెల్లగా అడుగుతాడు. ఇక కొన్ని ఇస్తాం, కొన్ని ఆపుతాం. ఇక ఆయన ఇక చదువుకుంటాడు.
అంటే ఈ సీజన్లో కావాల్సినవి కూడా ఇవ్వాల్సినవి కూడా కొన్ని ఆపుతారు అందులో.
కొన్ని ఆపుతాం, ఆపినా కానీ ఆయన ఏమి ఇక ఆయననే చూసుకుంటాడు
ఆ,
అన్నాడు.
ఉమ్.
మొత్తం, ఏమనడు.
అంటే ఆ, అంటే చిన్న సన్నకారు రైతులు ఉన్నారు, కౌలు రైతులు ఉంటారు కొంతమంది.
కొంచెం పెద్ద కౌలు రైతులు ఉన్నాడు, అలాంటివి ఏం పట్టించుకోడు.
ఉమ్, ఉమ్,
ఇక కాబట్టి ఇక నేను ఎవరికి చెప్పాము. ఇక ఆ ట్రాక్టర్కి ఆయనకే, ఇక ఇక ఆయనకే ఇక ఇక ఆగుతాడు కాబట్టి ఇక రైతు దగ్గర ఒకసారి వెళ్తుంది, ఒకసారి వెళ్ళదు.
ఉమ్. ప్రతి సంవత్సరం ఆయనకే. ఉమ్, ఉమ్,
అయినా కానీ ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ ఆయన ప్రత్యేకంగా మాకు టైంకు అందిస్తాడు.
ఉమ్, ఉమ్.
ట్రాక్టర్లు దున్నిస్తాడు, వీల్స్, ఈ హార్వెస్టరు.
ఓకే.
ఇక మనకు పంట కోతకు వచ్చిందంటే ఇక మనకు టైం ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాడు.
ఉమ్,
ఇక కోసినాక ఇక మేము ఏది అలాంటివి ఏం లేవు.
ఉమ్. అబద్ధాలు ఆడు, ఫోన్ లేపకపోవడం అట్లాంటివి. ఉమ్.
మాకు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చేది, మాకు టైం మీద అందించేది మాకు కంపల్సరీ వస్తుంది.
ఓకే, అత్తయ్య అన్న టైంకి వస్తుంది బండి. ఆ, పొలాలే కానీ మన చేనులకు, పత్తి చేనులకు కూడా.
పత్తి చేనులకు కూడా ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాడు, దున్నుతాడు.
ఉమ్,
దున్నినాక ఈ పత్తి అమ్ముకున్నాకనే పైసలు వచ్చినాకనే ఇక ఇచ్చేస్తాం.
ఉమ్, ఉమ్.
ఇక అంతవరకు ఆయన అడిగేది లేదు.
వాళ్ళ డ్రైవర్లు కూడా మంచిగా పనిచేస్తారా?
ఆ డ్రైవర్లు కూడా ఈ పోతం సాయి మంచిగా ఉన్నాడు, సిద్ధం సాయి, అప్పు
ఉమ్. ఆ, అంటే మంచి డబ్బులు జీతం ఎక్కువైనా మంచి డ్రైవర్లను పెట్టుకుంటారు.
మంచి డ్రైవర్లను పెట్టుకుంటారు. వాళ్ళ పనితీరు కూడా మంచిగానే ఉన్నది.
ఉమ్, బండి మెయింటెనెన్స్ ఉంటుంది, డ్రైవర్ల పనితీరు కూడా మంచిగా ఉన్నది.
కోత కూడా బండి మెయింటెనెన్స్ మంచిగా ఉంటుంది.
ఉమ్,
పైసలకు కూడా వాళ్ళు ఆగుతారు.
ఉమ్,
ఇక మాకు అందుబాటులో మంచిగా దొయ్యలు కూడా మంచిగా కొడతారు.
ఉమ్,
పొలం కూడా కోసుడు కూడా మంచిగా కోస్తారు.
ఉమ్.
ఇక అద్దె అనేది మంచిగా లేవల్గా తయారు చేసి ఇస్తారు మంచిగా మాకు.
నాటు సమయంలో దొయ్యలను మంచిగా తయారు చేస్తారు.
ఇక మాకు రైతు ఉన్నా లేకున్నా కానీ మాకు అందుబాటులో నమ్మకంగా మంచిగా మాకు చేసి ఇచ్చి పోతారు.
రైతు ఉన్నా లేకున్నా. మీరు ఎన్ని ఎకరాలు వేసారు?
మేము మూడు ఎకరాలు వేసినాం.
మూడు ఎకరాలు వేసారు. ప్రతి సంవత్సరం వాళ్ళకి ఇస్తారు.
ఇక వాళ్ళకైతే.
Okay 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 thank you. నమస్తే బాబు, నువ్వు ఎన్ని ఎకరాలు వేసినవే?
నమస్తే. నేను మూడు ఎకరాలు అంత వేసిన.
మీ పొలం వాళ్ళు కొత్తారు ప్రతి సంవత్సరం?
తిరుపతి కొత్తాడు మాకు ప్రతి సంవత్సరం తిరుపతి కొత్తాడు.
పొలం దుక్కి దున్నిన కాడికి వెళ్ళి నారు దున్నిన కాడికి వెళ్ళి అన్నీ అయినాయి, వీల్స్ రోటివేటర్ అన్నీ అయినాయి.
తిరు తిరుపతి చేస్తాడు అన్నీ. ఇంకోళ్ళు రమ్మంటే రారు కదా, ఇక రారు మరి. ఎందుకంటే అన్ని పనులన్నీ ఆయనకే చెప్తాను అంటారు. మొన్న గిట్లా రోడ్డు పెట్టు కొట్టు అంటేనే అలా అయితే పనులు పెద్ద పెద్ద పనులు ఆయన చెప్తావు, గిట్లా రోడ్డు పెట్టరు మేము వస్తామా అంటారు. ఏం చెప్తావు?
అంటే మీకు వాళ్ళ పనులతోటి చేయించుకోండు మంచిగా ఉంటుందా వాళ్ళ పని తనం?
వాళ్ళు ఇక వాళ్ళు మంచిగా చేస్తారు కదా, అప్పుడైనా చేస్తాడు. ఇక ఎవరైనా అని పని అయితే ఇక చింతకింద సాయి అయితే మంచిగా కొడతాడు పని.
మంచి మంచి వాళ్ళ డ్రైవర్లు అందరూ మంచి వాళ్ళని పెట్టుకుంటాడు ఆయన.
మంచి వాళ్ళని పెట్టుకుని మంచిగా చేస్తాడు ఆయన.
జీతం ఎక్కువైనా మంచి వాళ్ళని పెట్టుకుంటాడు, డబ్బులకైనా ఆగుతాడు. మీరు డబ్బులకు ఆగుతాడు.
డబ్బులకు ఆగుతాడు, ఆగుతాడనే కదా.
సీ అంటే దున్నిన కాడికి వెళ్ళి ఎప్పుడు ఇస్తారు మరి?
మొన్న డీజిల్కి ఇస్తే ఇస్తాం, లేకపోతే ఇక పంట పండినాకనే ఇస్తాం.
మధ్యలో ఏమైనా డీజిల్కి ఇస్తారా? పంట పండినాక అడ్లు వెళ్ళి అడ్లు అమ్మినాక అప్పుడు ఇప్పటికైతే ఇయ్యలే.
ఇప్పుడైతే ఏమీ అయితే ఇవ్వలే. ఇప్పుడైతే ఐదు విన్న కాడికి అయితే ఏమి ఇవ్వలే.
అడ్లు అమ్మినాకనే ఇచ్చాడు ప్రతి సంవత్సరం అట్లేనా?
అట్లా అమ్మినాక ఇచ్చుడే. మరి ఈ అట్లా అమ్మినాక ఇచ్చామనుకో, మరి అట్లా అట్లా అమ్మినాక మరి ఇచ్చుడే. అదే అప్పుడే కానీ ఇప్పుడైతే ఏం లేదు.
Okay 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 thank you బాపు. బాపు మీ తమ్ముని కొడుకే కదా తిరుపతి?
తమ్ముని కొడుకే.
మీ మీకు మీ పొలాలు మొత్తం ఆయనే దున్నుతాడు కదా?
మొత్తం ఆయనే దున్నుతాడు, అంతా ఆయనే చేస్తాడు. మళ్ళీ ఇచ్చినప్పుడు తీసుకుంటాడు. డబ్బులు ఎప్పుడు ఇస్తే ఎన్నడు ఇచ్చినా కానీ తీసుకుంటాడు.
మధ్యలో డీజిల్కి అడగడు.
ఏది అడిగడిగా వాడి ఇష్టం ఎప్పుడు మనం ఇచ్చిన ఇచ్చినప్పుడు కూడా తీసుకుంటాడు. ఎప్పుడు ఇస్తే అప్పుడే తీసుకుంటాడు. మన నేనా మూడు ఎకరాలు, మూడు ఎకరాల పత్తి
ఓకే బాపు, ఎన్ని ఎకరాలు వేసినావు నువ్వు? ఓకే ఓకే. మూడు ఎకరాల పొలం, మూడు ఎకరాల పత్తి.
పత్తి.
మీరు ఎన్ని ఎకరాలు వేసారు బాపు?
మేము కూడా అంతే మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు. మీకు కూడా తమ్ముని కొడుకే కదా? ఓకే ఓకే. మీ మీ
అంతే, ఎప్పుడు మమ్మల్ని అడగని అడగడు, ఎప్పుడు ఇస్తాం ఏది ఏదైనా చేస్తాడు.
ఓకే ఓకే. ఒకసారి మనం బుచ్చాపల్లి రైతులను అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఒక రైతు ఉన్నాడు. తిరుపతి అన్న బండి మెయింటెనెన్స్ ఎట్లుంటుంది, డబ్బులకి ఎట్లా ఆగుతాడు అనేది అడుగుదాం. నమస్తే బాబు. ఇప్పుడు ఏదైనా తిరుపతి అన్న బండ్లతోటే కోయిస్తారా మీరు?
వాళ్ళ బండ్లు
డబ్బులకు ఆగుతాడా ఏమన్నా?
ఆగుతాడు.
దున్నిన కాడికి వెళ్ళి చివరి వరకు
అడ్లు అమ్మినాకనే డబ్బులు ఇస్తాం ఆయనకు.
అట్లా అమ్మినాకనే ఇస్తారు.
అడ్లు అమ్మినాక
కొంచెం లేట్ అయినా కొంచెం అటు ఇటు అయినా ఆగుతాడు.
ఆగుతాడు,
మీకు అనుకూలంగా ఉంటాడా?
అనుకూలంగా ఉంటాడు.
ఇప్పుడు ఆ బండ్లు వచ్చే దున్ని అంటే దున్నేటప్పుడు కానీ హార్వెస్టర్లు కానీ అవి మంచిగా ఉంటాయి వాళ్ళ మెయింటెనెన్స్?
దున్నేటప్పుడు మంచిగా ఉంటుంది.
బుచ్చేపల్లిలో. Okay okay Bapu, thank you. నారుమడి దున్నిన కాడ నుంచి నారు ఎదిగి నారు మొలక పోసుకుంటారు రైతులు. నారు ఎదిగిన తర్వాత పొలాన్ని మొత్తం దున్ని నాటుకు అందించిన తర్వాత వడ్లు వచ్చిన తర్వాత వడ్లు చేతికి వచ్చిన తర్వాత వడ్లు కూడా అంటే హార్వెస్ట్ చేసి వడ్లు చేతికి వచ్చిన తర్వాత రైతులు వడ్లు అమ్ముకున్న తర్వాత డబ్బులు తీసుకుంటారు. డబ్బులకు ఆగుతారని చెప్పి ఇక్కడ రైతులను నేను కొంతమందిని అడగడం జరిగింది. వాళ్ళు చెప్పారు.
ఇప్పుడు అన్న మీరు డబ్బులకు ఆగుతారా ఎట్లా? డీజిల్కి అడిగారా మధ్య మధ్యలో?
నాది మేము ఫస్ట్ పొలం స్టార్ట్ అయిన కాడ నుంచి నారు నారు మడి కొట్టి పొలం రెడీ చేసి నాటు వేసుకోవడానికి రెడీ చేసి ఇస్తాము. వాళ్ళు పంట అయిన తర్వాత మేమే హార్వెస్ట్ చేసిన తర్వాత పంట అమ్ముకొని ఐకేపీ అయితే రెండు మూడు నెలలు కూడా టైం పడుతుంది ఒక్కోసారి.
అవును.
ఇక పత్తి కానీ వడ్లు కానీ అమ్ముకున్న తర్వాత డబ్బులు వచ్చిన తర్వాతనే మాకు ఇస్తారు. మేము కూడా మాకు తెలిసిన వాళ్ళే, పరిచయం ఉన్న వాళ్ళే. ఇవాళ లేని టైంలో ఇబ్బంది పెట్టడం అనే ఉద్దేశంతో మేము కూడా ఇక సొంతగానే పెట్టుబడి పెట్టుకొని జేబు నుంచి డబ్బులు పెట్టుకొని కోత అయిన తర్వాత డబ్బులు తీసుకుంటాం.
అంటే వేరే వాళ్ళు కొంతమంది కొయ్యంగానే వెంటనే డీజిల్కి అడుగుతారు కదా.
ఇక వాళ్ళకు వెల్లుబాటుగా ఎవరి వెల్లుబాటు వాళ్ళది. నాకు ఇట్లా పాసిబుల్ అవుతుంది కాబట్టి నేను చేయగలుగుతున్నాను. నాకు ఫైనాన్స్ కూడా బండ్లు అన్ని ఓన్గా కొనుక్కోవడం జరిగింది.
అంటే
కొద్దిగా ఇబ్బంది ఏం లేకుండా ఇక నేను ఓన్గానే జేబు నుంచి పెట్టుకొని ఇక రైతులు కూడా ఇబ్బంది పెట్టకుండా.
ఆహా, ఓకే. అంటే చిన్న ఈ గ్రామంలో సన్న చిన్నకారు రైతులు ఉన్నారా?
చాలామంది సన్న చిన్నకారు రైతులే ఉన్నారు. రెండు ఎకరాలు మూడు ఎకరాలు లోపే, అంతకు మించి పెద్దగా ఉన్న వాళ్ళు తక్కువ మంది ఉన్నారు.
కౌలు రైతులు ఉన్నారు.
కౌలు రైతులు ఎక్కువ ఎక్కువ శాతం కౌలు రైతులే ఉంటారు.
ఉమ్.
ఇక
వాళ్ళు పెట్టుబడి పెట్టడానికి ఆ, వడ్డీకి తీసుకొచ్చి పెట్టుబడులు పెడతారు కాబట్టి ఈ పెట్టుబడుల సీజన్లో ఇక వాళ్ళకు డబ్బులు చేతికి వస్తే కానీ వాళ్ళ దగ్గర ఉండే వి- ఉండవు.
ఉండవు, వాళ్ళ దగ్గర డబ్బులు ఉండే అవకాశం ఉండదు కాబట్టి ఇక మేమే ఆగుతాం.
ఇప్పుడు ఆ, గవర్నమెంట్కి ఇచ్చిన తర్వాత అవి వచ్చి- రావడానికి టైం పడుతుంది కదా, మరి మీకేమన్నా ఇబ్బంది?
ఇక ఒక్కోసారి గవర్నమెంట్ తొందరనే వస్తున్నాయి, ఒక్కోసారి మాత్రం రెండు నెలలు మూడు నెలలు టైం కూడా పడుతుంది.
ఉమ్.
ఇవాళ అప్పటిదాకా ఇక మేము ఆగి వెయిట్ చేసి తీసుకుంటాం తప్ప కానీ ఇబ్బంది పెట్టారు రైతు.
రైతులను ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు ఈ టీంలో తిరుపతి అన్న మీకు ఏ విధంగా సాయం చేస్తాడు? అంటే హెల్ప్ అంటే ఇప్పుడు ఈ బండి ప్రాబ్లం వచ్చినప్పుడు కానీ డీజిల్ అయిపోయినా ఉంటాడు?
ముఖ్యంగా మా బండ్ల విషయంలో డీజిల్ అయిపోవడం అనే సమస్య ఉండదు.
ఉండదు, <laughs> స్టాక్ ఉంటుంది.
ఖచ్చితంగా ఎనీ టైం డీజిల్ ఉంటూనే ఉంటుంది బండిలో. అండ్ రెండో విషయం వచ్చేసి ఏ రిపేర్ ఉన్నా కూడా మాకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
ఓకే
మేము కష్టపడకుండా అన్నీ మాకు చాలా పరికరాలు ఉన్నాయి ఇక్కడ మా షెడ్లో.
ఓకే.
ప్రతి ఒక్కటి ఉన్నది. రిపేర్ రిపేర్ చేసుకోవడానికి అనుగుణంగా చాలా ఉన్నాయి.
వెల్డింగ్ కానీ
ఉమ్.
వాటి ద్వారానే అక్కడ ఫీల్డ్ మీద పెట్టుకొని కష్టపడకుండా డైరెక్ట్ ఇంటికి రమ్మంటాడు.
ఉమ్.
ఇంటికి వచ్చి ఇక్కడ షెడ్లో పెట్టుకొని గ్యారేజ్ పెట్టుకొని సింపుల్గా ఎలాంటి కష్టం లేకుండా ఇబ్బంది లేకుండా చేసుకుంటాం.
మీ గ్యారేజీలనే చేసుకుంటారు. వేరే వేరే ఓనర్లతో పోల్చుకుంటే ఇప్పుడు ఆ, మీ టీంలో తిరుపతి అన్న మీతో ఎట్లుంటాడు? ఆ, ఏ విషయాల్లో అయినా ఆయన?
ఏ విషయంలో వేరే ఓనర్లతో పోల్చుకుంటే మాకు మా బాబాయ్ తిరుపతి బాబాయ్ మాకు చాలా హండ్రెడ్ పర్సెంట్ నయమే. మాకు
ఒక ఫ్యామిలీ మెంబర్
ఆ.
ఒక మా ఫ్యామిలీ లాగా మాకు ఒక ఈ మోటార్ ఫీల్డ్ విషయంలో కాకుండా మాకు కమర్షియల్ కూడా మమ్మల్ని ఆదుకుంటాడు.
ఉమ్. అది
మాకు జీతం ఇచ్చేది ఉన్నా లేకున్నా కూడా మాకేమైనా అవసరం పడి ఫోన్ చేసినా ఇంటికి వచ్చినా కూడా మాకు డబ్బులు కూడా అరేంజ్ చేస్తాడు ఏమైనా పని మీద.
ఉమ్.
అట్లా కాకుండా మాకు ఏ విధంగా మాకు చాలా యూస్ఫుల్.
ఉమ్.
మళ్ళీ మాకు చాలా బాగా అనిపిస్తుంది.
ఈ డ్రైవింగ్ ఈ డ్రైవ్ అంటే అన్న దగ్గర డ్రైవింగ్ చేయడం ఏ విధంగా చూసినా కానీ మీకు అంత అనుకూలంగానే ఉంది,
అనుకూలంగా సులభతరమే,
అనుకూలంగానే ఉంది
సులభతరం.
మాకు ఎలాంటి కష్టం లేదు.
ఉమ్.
మేమే ఇంకా మేమే రావాలనుకుంటాం, మమ్మల్ని పిలవడు, మేమే వస్తాం అన్నట్టు.
అవును. ఉమ్. మీ మీ బండి దగ్గర చే- చేయాలన్న అంటే అన్న బండ్ల మీద చేయాలన్నది ప్రతి ఒక్క డ్రైవర్కి కోరిక.
మేమే మేమే కోరిక.
కోరిక.
ఆ.
మేమే ఫోన్, ఇంకా కొత్తగా ఎంటర్ అయ్యే వాళ్ళు కూడా మేము ఫోన్ చేసి అన్న మీ బండ్లకు రమ్మంటారా అని వాళ్ళే అడుగుతారు.
ఉమ్. ఉమ్.
మా బాబాయ్ అడుగుడు కాకుండా వాళ్ళే అడిగి వస్తారు అన్నట్టు.
ఉమ్.
అంటే అంత మంచిగా ఉందని చెప్పి బయట టాక్ ఇప్పుడు మేము కూడా చెప్పుకుంటాం కదా నలుగురిలో, ఇట్లా ఈ డ్రైవర్ ఇక్కడ ఈ ఓనర్ దగ్గర బాగుంటుంది, చాలా బాగుంటుంది అని చెప్పడం వల్ల అంటే ఈయనకి వెళ్ళాలి, మేము ఈయన దగ్గర పని చేయాలన్నట్టుగా వాళ్ళే ఫోన్ చేసి అన్న మేము వస్తాం మీ దగ్గర చేస్తాం అని చెప్పి అడగడం జరుగుతుంది.
అవును. ఓకే ఓకే ఇప్పుడు అంటే ఏ విధంగా చూసినా అన్న దగ్గర డ్రైవర్ చేయడం ఫుల్ హ్యాపీగా ఉంది.
Full happy.
ఉమ్.
మేము అస్సలకే మాకు యాస్ట్ అనిపించదు, రిస్క్ అనిపించదు, మెయిన్
ఉమ్.
మెయిన్గా ఇబ్బంది అనేది ఉండదు.
ఇబ్బంది ఉండదు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఓనర్లు ఆ, ఏమైనా చిన్న చిన్న రిపేర్లు వస్తే కసురుకోవడము, దిగ బండి దిగబడ్డప్పుడు కూడా ఆ, ఎందుకు దిగబెట్టారని అంటే ఫీల్ కావడము, ఆ, అట్లా జరుగుద్ది కదా. మీ టీంలో తిరుపతి అన్న మీతో ఎట్లుంటాడు? ఏమన్నా రిపేర్ వచ్చినప్పుడు ఏ నడిపి అని అంటాడా, ఎట్లుంటుంది?
అంటే బా చాలా జాగాలలో ఏంటంటే కొంతమంది ఓనర్ల దగ్గరకు పోయినాం అనుకో, దిగబడని కసురుకుంటారు.
ఉమ్. ఉమ్.
ఆ రిపేర్ అయిందంటే ఆ రిపేర్ ఎట్లా అయిందని కసురుకుంటారు.
ఓకే అన్న, మీ మీరు చెప్పండి.
ముఖ్యంగా ఎంత డ్రైవర్ సీనియర్ ఎంత డ్రైవర్ అయినా కూడా కొన్ని కొన్ని మిస్టేక్లు అనేవి సహజంగా జరుగుతాయి.
అవును, నేర్చుకునే సమయంలో
నేర్చుకున్నాక కూడా, నేర్చుకున్న తర్వాత కూడా మిస్టేక్ అనేది అట్లా దిగ అనుకోకుండా దిగబడడం కానీ ఏదన్నా పోవడం కానీ అట్లాంటివి జరుగుతాయి.
తర్వాత కూడా ఉమ్. ఉమ్. ఉమ్.
కాకపోతే అలాంటి సందర్భంలో మమ్మల్ని అయితే ఇంతవరకు ఎప్పుడైతే మిగతా ఓనర్స్తో పోల్చుకుంటే మాత్రం ఇది ఏ రకంగా దిగబడ్డా, ఎందుకు దిగబడ్డావు, నువ్వు చూసుకోవా చేయవా, ఈ రిపేర్ ఎట్లా వచ్చింది, ఏ కారణంగా పోయింది అని మాత్రం ఇంతవరకు మమ్మల్ని ప్రశ్నించి అడిగింది ఏం లేదు.
ఉమ్. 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 ఓకే ఓకే ఉమ్.
అడిగింది అయితే ఏం లేదు,
ఖచ్చితంగా సరే పోనీలే ఇక బండి అన్నప్పుడు దిగబడదా రిపేర్ కాదా అన్నట్టుగా అదే ఉద్దేశంలో ఆ రిపేర్ ఏది ఉన్నా సరే ఇంటికి పోయాంపా చేసుకుందాం అని చెప్పేస్తాడు.
ఓకే. ఉమ్.
దిగబడ్డ కూడా మాకు మిగతా బండ్లు ఉన్నాయి కాబట్టి వచ్చి అది ఇంకెక్కడ ఫీల్డ్ ఉన్నా కూడా ఆ రైతులకు ఒక గంట సేపు ఆగమని చెప్పి ఆ బండి ఇక్కడ తెప్పించి దాంతో లాగడం మొత్తానికైతే
మీ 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 గ్యారేజ్లోనే చేసుకుంటారు.
చేసుకుంటాం.
చేసుకుంటాం.
అంటే పె- ఆ అన్న దగ్గర చేయడము ఆ, ఏ విధంగా చూసినాను, ఆర్థికంగా చూసినాను, బండి పరంగా చూసినాను, ఏమన్నా బండి పనులు వచ్చినా కానీ చిన్న చిన్న అంటే మిస్టేక్ల వల్ల కూడా వచ్చినా కానీ ఏమన్నాడు, మన్ అంతే మంచిగా ఉంది.
ఫుల్
మంచిగా ఉంది.
ఓకే ఓకే అన్న,
మేము నేర్చుకున్న కొత్తలో కూడా చాలా మిస్టేకులు జరిగినాయి.
జరుగుతాయి
అవి కొన్ని అంటే కావాల్సుకొని కాకుండా అనుకోకుండా జరిగాయి, తెలియక, ముఖ్యంగా తెలియక, కొత్తగా డ్రైవర్ అయినప్పుడు కొన్ని తెలియక, ఈ అందాజ తెలియక కొన్ని తెలియక జరిగిన మిస్టేక్లకు కూడా ఏం అనలేదు.
అనుకోకుండా. ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
ఏది చూసుకున్నా బెటరే మాకు.
పోనీలే మిస్టేక్ అని.
ఉమ్.
కాకపోతే ఒకటి చెప్తాడు, కొంచెం చూసుకొని చేసుకొని నడుపుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి.
ముందు జాగ్రత్త.
జాగ్రత్త.
ఆ, ఇది ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా బుచ్చపల్లి రైతులు ఆ, తిరుపతి అన్న గురించి చెప్పారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
Bye.
Bye bye.